హాయ్ హలో అండి, welcome back to our channel Maa intti ruchulu. నేను ఇక్కడ గోధుమ పిండితో కేక్ని చేస్తున్నాను అండి. ఈ కేకు చాలా స్పాంజీగా వచ్చిందండి. అలాగే bellamtho నేను పంచదార వాడకుండా bellamtho చేశాను ఈ కేక్ని. చూడండి ఎంత స్పాంజీలో వచ్చిందో. కింద బ్రౌన్ షేడ్లో, మిడిల్లో స్పాంజీగా చాలా బాగా వచ్చిందండి. పొంగింది కూడా. ఈ కేక్ని ఎలా చేయాలో నేను ఇక్కడ చూపిస్తున్నానండి, ఒకసారి చూసేయండి. ముందుగా గోధుమ పిండిని తీసుకొని జల్లించుకుందాం. నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను అండి. అలాగే మనం గోధుమ పిండిని ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అన్ని స్పూన్లు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్స్ నేను బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. దీన్ని ఒకసారి జల్లెడ పట్టేసుకుందాం. చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇలా కింద బ్లాక్గా ఎలా వచ్చిందో దీన్ని తీసి పడేయచ్చు. ఈ పిండి అంతటిని ఇలా చేసేసాం, జల్లించుకొని పక్కన పెట్టుకుందాం. కేక్ బేక్ అవ్వడానికి ఇలాంటి మందపాటి కళాయిలో కానీ లేకపోతే నేనైతే కుక్కర్లో వేస్తున్నాను అండి. కుక్కర్లో పెడుతున్నాను. 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుందాం దాన్ని. అందులోకి మనం కేక్ ప్యాన్కి ఆయిల్ రాస్తున్నానండి నేను ఇక్కడ. మిక్సీ గిన్నెలో 1.25 కప్పు peru వేస్తున్నాను. నేను ఇంట్లో తోడుపెట్టిన peru వేస్తున్నాను అండి. అలాగే bellam క్వాంటిటీ 1.5, ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1.75 వేసుకోవచ్చు. బేకింగ్ సోడా అర టీ స్పూను, కొద్దిగా సాల్ట్ వేసాను ఒక చిటికెడు. దీన్ని బ్లెండ్ చేసేసుకుందాం. ఇలా స్ట్రైనర్తో వడగొట్టేసుకుంటున్నాను అండి bellam కానీ. అలాగే నేనైతే ఇంట్లో తోడుపెట్టిన peru తీసుకున్నాను కాబట్టి అలా పైనంతా వెన్నంతా వడగొట్టేసానండి. ఈ గోధుమ పిండిని ఇందులో వేసేసుకొని స్పాచులాతో కానీ విస్కర్తో కానీ ఇలా వన్ డైరెక్షన్లోనే తిప్పేసుకోవాలండి. నేను ఆయిల్ తీసుకుంటున్నాను, ముప్పావు తీసుకున్నాను అండి. ఈ ముప్పావులో కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ముప్పావులో కొద్ది కొద్దిగా వేసుకొని స్మూత్ బ్లెండ్ అయ్యే వరకు ఇలా చేసుకోవాలండి. ఇంకా పావు కప్పు మిగిలిపోయింది, ఇందులో వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
రుబ్బెన్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వచ్చేయండి. ఇలా రుబ్బెన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కేక్ టిన్లోకి వేసేసుకొని నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. కట్ చేసి కాజు, బాదం, కిస్మిస్ వేసాను. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి కేక్ టిన్ పెట్టేసుకొని 45 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చాకుకి ఏం అంటకుండా ఉంటే కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్టేనండి. నాకైతే ఏం అంటుకోలేదు, కేక్ రెడీ అయిపోయిందండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లారిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆరిపోనివ్వండి. వేడి ఆరిపోయిన తర్వాత దీన్ని కట్ చేసుకుందాం. చుట్టూ నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టేసుకొని దీన్ని రివర్స్ చేద్దామండి. ఇక్కడ రివర్స్ చేస్తున్నాను చూడండి, కేక్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా పొంగింది. అంతే అండి గోధుమ పిండితో కేక్ తయారీ విధానం. Please subscribe to my channel. Thanks for watching.